హైదరాబాద్ లో శ్రీరామనవమి శోభాయాత్ర ప్రారంభమైంది. సీతారాం బాగ్ నుంచి హనుమాన్ వ్యాయామశాల వరకు యాత్ర సాగనుంది. సీతారాం బాగ్ ఆలయానికి భారీగా చేరుకున్నారు భక్తులు. భక్తులతో యాత్ర ముందుకు సాగుతోంది. మనం చూస్తున్నాం 10TV screen మీద శ్రీరామనవమి శోభాయాత్ర ఊరేగింపు ప్రారంభమైంది. గౌలిగూడ చేరుకున్న తర్వాత అక్కడ రామాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. గౌలిగూడ నుంచి ఊరేగింపుగా కోటి మీదుగా హనుమాన్ వ్యాయామశాలకు చేరుకుంటుంది. యాత్ర కొనసాగే అన్ని మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఆయా ప్రాంతాలకు శోభాయాత్ర చేరుకోగానే వాహనాలను దారి మళ్లించనున్నారు. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. శోభాయాత్ర శాంతియుతంగా జరిగేందుకు ప్రజలు, ఉత్సవ సమితి నిర్వాహకులు పోలీసు వారితో సహకరించాలని కోరుతున్నారు. పోలీస్ శాఖ తరపున డ్రోన్ సహాయంతో బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరైనా డ్రోన్లు వాడాలనుకుంటే ముందస్తుగా స్థానిక పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈసారి శోభాయాత్రకు దాదాపు 20,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్లలో కూడా శోభాయాత్ర ఉండటంతో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
సుమా, హైదరాబాద్ నగరంలో శ్రీరామనవమి సందర్భంగా జరిగే శోభాయాత్ర కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. సీతారాం బాగ్ నుంచి కూడా కోటి వ్యాయామశాల వరకు సుమారుగా 9 కిలోమీటర్ల పైగా ఈ ఆధ్యాత్మిక శోభాయాత్ర ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే పెద్ద సంఖ్యలో రామ భక్తులంతా కూడా ఈ శోభాయాత్రలో పాల్గొంటారు. సుమారుగా 14 ఏళ్ల పాటు ఇటు హైదరాబాద్ లో శ్రీరామనవమి సందర్భంగా ఈ శోభాయాత్ర జరగడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే మత సామరస్యానికి ప్రతీకైన హైదరాబాద్ నగరంలో శోభాయాత్ర, శ్రీరామనవమి శోభాయాత్ర కూడా చాలా కన్నుల పండుగ జరుగుతుంది. ఆధ్యాత్మికం కూడా రాముడి శోభాయాత్రకు సంబంధించి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. రామనామ జపంతో కూడా ఈ శోభాయాత్ర మారుమోగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. వివిధ ప్రాంతాల నుంచి శోభాయాత్రలో పాల్గొనేందుకు నగరవాసులు కూడా పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ప్రతి ఈసారి ఈసారి జరిగే శోభయాత్రకు సంబంధించి కూడా హైదరాబాద్ పోలీసులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఎక్కడైతే శోభాయాత్ర ప్రారంభమవుతుందో ఆ ప్రాంతాల్లో కూడా పకడ్బందీగా చర్యలు ఏర్పాటు చేశారు. ఆ శోభాయాత్ర జరిగే రూట్ మ్యాప్ సంబంధించి కూడా ఇతర వాహనాలను అనుమతించకుండా కేవలం శోభాయాత్రలో జరిగే వాహనాలు ఏవైతే ఉంటాయో అవి పాల్గొనే విధంగా ప్రత్యేక ఏర్పాటు చేశారు. సుమారుగా 7 గంటల పాటు ఈ శోభాయాత్ర జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి కూడా మంగళట్టు సీతారాం బాగ్లో ప్రారంభమైన ఈ శోభాయాత్ర కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా వెళ్తూ శోభాయాత్రకి ఇటు స్థానిక ప్రజలంతా కూడా స్వాగతం పలుకుతారు. ఆ జై శ్రీరామ్ నినాదాలతో కూడా మారుమోగిస్తున్న దృశ్యాలు కనిపిస్తుంది. ఈసారి శోభాయాత్ర సందర్భంగా ఇటు హైదరాబాద్ సిటీ అంతటా కూడా ఈసారి 20,000 మంది పోలీసులతో కూడా ప్రత్యేక ఏర్పాటు చేశారు. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో వివిధ మతపరమైన శోభయాత్ర జరిగినప్పుడు కూడా ఈ సౌండ్ సిస్టమ్ సంబంధించిన కొంత ధ్వని కాలుష్యం ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ఈసారి వాటిని కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం లిమిటెడ్ గా డీజే సిస్టమ్స్ ఉపయోగించే విధంగా ఈసారి చర్యలు తీసుకున్నారు. ఇక భారీ టస్కర్లు కాకుండా కూడా కొంత రూట్ మ్యాప్లు, ఎందుకంటే చిన్న చిన్న గలీల్లో కూడా ఈ శోభాయాత్ర వెళ్లే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ ఇబ్బందులు కలగకుండా కూడా చాలా ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నారు. ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా హైదరాబాద్ నగరంలో చాలా కన్నుల పండుగ జరుగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కొద్దిసేపటి క్రితం ఈ శోభాయాత్ర కూడా ప్రారంభమైంది. ఈ శోభాయాత్రలో సందర్భంగా ముందు తెలంగాణ గవర్నర్ కూడా ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీరాముడి కళ్యాణం తర్వాత కూడా ఈ శోభాయాత్ర ప్రారంభమైనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
కిరణ్, రూట్ మ్యాప్ ని రిలీజ్ చేశారు కదా, ఏ రూట్స్ లో పబ్లిక్ వెళ్లకుండా అలర్ట్ చేశారు, ఏం చెప్తున్నారు?
సుమా, మంగళహట్ సీతారాం బాగ్ నుంచి కూడా ఇటు వీటితో పాటు గోషామహల్ ప్రాంతాలతో పాటు నయాపూల్, పురాణపూల్ ప్రాంతాల నుంచి కూడా కోటి వ్యాయామశాల వరకు సుమారుగా 9 కిలోమీటర్ల వరకు ఈ శోభయాత్ర ప్రారంభం జరుగుతుంది. కాబట్టి ఈ యాత్రలో సాగుతున్న ప్రాంతాల్లో కూడా పూర్తిగా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయి. ఈ శోభయాత్ర జరిగే ఎక్కడైతే రూట్ మ్యాప్ ఉందో రూట్ మ్యాప్ లో కూడా కేవలం శోభయాత్ర జరిగే వాహనాలు మాత్రమే అనుమతిస్తారు. సుమా.
Thank you Kiran. Nagar Kurnool జిల్లా కొల్లాపూర్ మండలం My Home groups అధినేత రామేశ్వరరావు స్వగ్రామం కుడికిళ్లలో శ్రీరామనవమి ఉత్సవాలు నేత్రపర్వంగా జరిగాయి. భక్తుల జయ జయ ధ్వానాల నడుమ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బాజా భజంత్రీలు, వేద మంత్రోచ్చరణల మధ్య జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాల ఘట్టం అత్యంత అద్భుతంగా సాగింది. శ్రీరామనవమి సందర్భంగా స్వామి అమ్మవార్లకు వేద బ్రాహ్మణులు ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించడానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ ప్రాంగణం రామనామ స్మరణతో మారుమోగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు.
.